ఈరోజు నన్ను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. లాస్ట్ సిక్స్ డేస్ కొంచెం స్ట్రెస్ఫుల్గా గడిపాం. ఫైనల్గా అంతా మంచిగా అయింది. నేను ఫుల్గా రికవర్ అయ్యాను. డాక్టర్స్ నువ్వెంత యాక్టివ్గా ఉంటే నువ్వంత ఫాస్ట్గా రికవర్ అవుతావు అని చెప్పారు. సో ఇప్పుడు మేము హోటల్కి షిఫ్ట్ అవ్వాలి. రేపు ఈవినింగ్ మా ఫ్లైట్ ఉంది ఇంగ్లాండ్ వెళ్ళడానికి. హాస్పిటల్లో ఉన్నప్పుడు మరీనాని అడిగితే హాంకాంగ్ ఇక్కడికి చాలా దగ్గర, బుల్లెట్ ట్రైన్లో ఫిఫ్టీ మినిట్స్లో వెళ్ళొచ్చు అని చెప్పింది. సో హోటల్ గాన్జోలో తీసుకునే బదులు హాంకాంగ్లో బుక్ చేద్దామని డిసైడ్ అయ్యాం. అండ్ హాస్పిటల్ వాళ్ళు మమ్మల్ని బుల్లెట్ ట్రైన్ స్టేషన్లో దింపేస్తామని చెప్పారు. సో ఇప్పుడు బుల్లెట్ ట్రైన్ తీసుకొని హాంకాంగ్ వెళ్ళి అక్కడ హోటల్ తీసుకొని ఆ హోటల్లో ఫుల్గా రెస్ట్ తీసుకొని కుదిరితే ఏదైనా చూద్దాం, లేకపోతే మళ్ళీ వెనక్కి గాన్జోకి వచ్చేద్దాం. సో అస్సలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం రండి.
మనం ఇప్పుడు వెళ్ళబోయే ఊరు వచ్చి ఒక స్పెషల్ అడ్మినిస్ట్రేటివ్ రీజన్ అనమాట చైనాలో. సో దానికోసం మనం ఖచ్చితంగా ఇమిగ్రేషన్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం చైనా వదిలి వెళ్తాం, మళ్ళీ చైనా లోపలికి వస్తాం. ఎవరికైతే మళ్ళీ లోపలికి రావడానికి వీసా ఎంట్రీ ఉందో వాళ్ళే వెళ్ళగలరు అనమాట. సో అందుకు ఇప్పుడు మనం ఇమిగ్రేషన్ దగ్గర ఉన్నాం. ఇమిగ్రేషన్ అయిపోయాక స్టేషన్లోకి వెళ్ళిపోతాం లోపలికి.
지고 괜한 이유로 내게 연락해.
టికెట్స్ అయితే నిన్నే బుక్ చేసుకున్నాం అనమాట ఆన్లైన్లో, ట్రిప్ డాట్ కామ్ దాంట్లో చేసుకున్నాం. సో బుల్లెట్ ట్రైన్స్ అన్నీ లైన్గా వెయిట్ చేస్తున్నాయి. మన ట్రైన్ కూడా వచ్చేసింది, వెళ్ళిపోతారండి.
Why don't you make me smile? Why don't you tell me your heart?
So bullet ట్రైన్కి అయితే ఎక్కేసామండి లోపలికి. ఎగ్జాక్ట్ థర్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అనమాట. థర్టీన్ ఫిఫ్టీ ఫైవ్కి ఒక్క సెకండ్ కూడా తేడా రాకుండా స్టార్ట్ అయిపోయింది. నాకు ఫస్ట్ ఇంప్రెషన్ రాగానే లోపలికి రాగానే క్రూజ్ క్రూజ్ షిప్కి వెళ్ళాం కదా, మాకు నాకు ఆ అంబియన్స్ ఆ అరోమా అలా అనిపించింది నాకు ఎందుకో బాగుందన్నమాట. కానీ ఒక చిన్న కొత్త ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇంతవరకు కూడా ఇండియాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పెద్దగా నేను చాలా లైట్ లగేజ్తో వెళ్తాను. చైతన్య అంతా మోసేవాడు. ఇప్పుడు ఈసారి ఫస్ట్ టైం నా లైఫ్లో లగేజీలు మోసుకొని వస్తుంటే చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. కానీ ఒక్కొక్కసారి ఇలాంటివి తప్పవు. యా ఈసారి నుంచి ఏంటంటే లెసన్ లెర్న్డ్, కొంచెం కొంచెం లగేజీలు నేను మోస్తూ ఉంటే అలవాట్లు అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడన్నా వచ్చినా మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ఈరోజు నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది రావడం, నడవడం ఇవన్నీ కూడా, బట్ that's fine అండి. సో ఇప్పుడైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మన డెస్టినేషన్ రీచ్ అవుతాం. అదేంటో రీచ్ అయ్యాక మీకు చెప్తాను.
Why don't you make me smile? Why don't you tell me your heart? 이 순간만큼은 내게 말해줘.
Hey Samyaan, welcome to
Welcome to Hong Kong.
Hong Kong. Yeah, ఫైనల్గా అయితే హాంకాంగ్కి వచ్చాం అనమాట. చైతన్యకి చిన్నప్పుడు డ్రీమ్ అంట హాంకాంగ్ చూడాలి, చాలా బాగుంటుంది అని. నాకు అసలు అంత పెద్దగా ఏం తెలియదులేండి. సో ఇప్పుడైతే హాంకాంగ్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫస్ట్ అయితే మన లగేజ్ అంతా కూడా హోటల్లో డ్రాప్ చేసేసి అప్పుడు ఇంకా ఎక్స్ప్లోరేషన్ మొదలు పెడదారండి. Hong Kong.
Hong Kong, yeah.
So Chinese new year అనమాట ఈ వీకెండ్. ఏ ఎయిర్పోర్ట్లు చూసినా, రైల్వే స్టేషన్లు చూసినా జనాలు అయితే కిటకిటలు ఆడుతూ ఉంటున్నారండి. చైనీస్ ఇమిగ్రేషన్ లైన్ చెప్పాను కదా, ఇది చైనాలోనే ఒక స్పెషల్ అడ్మినిస్ట్రేటివ్ రీజన్లో ఉన్నా అని హాంకాంగ్. సో అందుకు చైనీస్ లైన్ వచ్చి కొంచెం ఎక్కువ ఉంది న్యూ ఇయర్ కాబట్టి, మనది కొంచెం పర్వాలేదు. సో ఇక్కడ కూడా ఇమిగ్రేషన్ ఉంటుంది, మనకు అన్నీ చెక్ చేస్తారనమాట. నార్మల్గా ఎయిర్పోర్ట్లో ఎలాగో వేరే కంట్రీకి వెళ్తే ఎలా చెక్ చేస్తారో అలాగే చెక్ చేస్తున్నారు వీళ్ళు కూడా. సో ఇప్పుడైతే ఇమిగ్రేషన్ లైన్ క్లియర్ అయ్యాక హోటల్కి వెళ్ళిపోదాం.
సో ఫైనల్గా హాంకాంగ్ రీచ్ అయిపోయామండి. ఇప్పుడు ఇక్కడ రెండు ఇమిగ్రేషన్స్ ఉంటాయన్నమాట. ఒకటేమో చైనా డిపార్చర్ అయిన ఇమిగ్రేషన్ కూడా ఇక్కడే ఉంటుంది, హాంకాంగ్ అరైవల్ అయిన ఇమిగ్రేషన్ కూడా ఇక్కడే ఉంటుంది అనమాట. రెండు ఇక్కడే ఉంటాయి. సో రెండు సార్లు క్యూలో నుంచోవాలి. మొత్తానికి అయితే బయటకు వచ్చాం. ఇప్పుడు ట్యాక్సీ దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడి నుంచి ట్యాక్సీ తీసుకొని మా హోటల్కి వెళ్ళాలి. ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉండడం వల్ల కొంచెం చేంజ్ కోసం ఇలా ఇక్కడ హోటల్ తీసుకున్నాం అనమాట హాంకాంగ్లో. అండ్ హాంకాంగ్లో కూడా చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉంటాయి. మేమైతే ఏం కవర్ చేయాలండి, మాకు ఒకే ఒక రోజు ఉంది కదా. సో సాధ్యమైనంత వరకు ఏం చూడగలిగితే చూస్తాం. చూసి ఇంకా బ్యాక్ టు ఇంగ్లాండ్ రేపు వెళ్ళిపోవాలన్నమాట.
సో ఇక్కడైతే ఏంటి అంటే మనకు క్యాబ్ కావాలి అంటే ఒక నెంబర్ ఇస్తున్నారు. చాలా ఫాస్ట్గా సర్వీస్ ఉందన్నమాట. మేము కూర్చున్నాం ఇక్కడ, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందేమో అనుకున్నాను. హార్డ్లీ సిక్స్ టు సెవెన్ మినిట్స్లో అలా క్యాబ్స్ వెళ్తూనే ఉంటున్నాయి. అంత చాలామంది ఉన్నారు. టోకెన్ నెంబర్ రాగానే కార్ వస్తుంది, ఎక్కేయడమే. దానన్నా దా Samyaan, can you go please? So ఫైనల్గా అయితే క్యాబ్ ఎక్కేసాం, హోటల్కి వెళ్తున్నాం కదండి. అసలు ఎలా ఎంటర్ అయ్యాం రోడ్డు మీదకే, చాలా బాగుంది. ఏదో సినిమాల్లో చూస్తాం కదా పెద్ద పెద్ద హై రైజ్ బిల్డింగ్స్, ఒక డిఫరెంట్ ఫీల్ అనమాట. అసలు ఇంకా చూస్తే ఒరిజినల్గా బయటకు వచ్చి చూస్తే, ఇప్పుడు ఇంటికి వెళ్ళి అసలు హోటల్కి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకొని ఫుడ్ తిని ఒక వాక్ వస్తే ఆ ఎక్స్పీరియన్స్ కొంచెం ఫీల్ అవ్వచ్చు అనమాట. లేకపోతే ఏదో కల్లా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే. చూద్దాం, చాలామందికి తెలియదు కానీ చాలా మూవీస్లో తీస్తారంటండి, చైతన్య చెప్తున్నాడు. బట్ మనకు అది హాంకాంగ్ అని తెలియదు అనమాట. బట్ బ్యూటిఫుల్ ప్లేస్, చూస్తేనే అర్థమవుతుంది, చాలా బాగుంది.
미로같은 너의 맘속에 갇혀버렸나.
హాంకాంగ్ కూడా మనకి సింగపూర్ లాగా ఒక చిన్న ఐలాండ్ అనమాట. సో ఇదంతా కూడా క్లోజ్డ్ ఒక ఐలాండ్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అయితే ఫెరీ ట్రిప్స్ కూడా ఉంటాయన్నమాట. రేపు మనకు కుదిరితే ఫెరీ ట్రిప్లో కూడా చూద్దాం ఇదంతా కూడా. అలా చూడడం ఇంకొక విధంగా ఉంటుంది కదా, బట్ చూడడానికి అయితే చాలా బాగుంది. ఇలా కార్ డ్రైవ్లోనే బోల్డ్ అంత అట్రాక్షన్ వ్యూస్ ఉన్నాయి. రేపు ఒక మౌంటైన్ వ్యూ కూడా వెళ్దామని అనుకుంటున్నాం, చూద్దాం అసలు అది ఎంతవరకు వెళ్తామో, ఫెరీ ట్రిప్ ఎంతవరకు వెళ్తామో తెలీదు. బట్ యాజ్ మచ్ యాజ్ చూడడానికి అయితే ట్రై చేద్దాం. ఈ రోజు అయితే రెస్ట్ తీసేసుకుందాం. చైతన్య కూడా కొంచెం అలసిపోయాడు కదా, ఏదైనా తినుకొని కొంచెం హోటల్ దగ్గర వాక్ చేసుకుందాం. ఒకప్పుడు తెలియనప్పుడు హాంకాంగ్ అంటే చాలా చాలా పేరు కదా, ఓ హాంకాంగ్ అలా ఉంటుందంటే ఇలా ఉంటుందంటే సినిమాలో చూసేవాళ్ళం బాటిల్లో బ్యాక్గ్రౌండ్లో. బట్ ఇప్పుడు రియల్గా చూస్తుంటే టూ మచ్ ఎక్కువ ఉన్నాయిలేండి. ఎన్ని బిల్డింగ్స్ అయితే నేను ఎక్కడా చూడలేదులే, చాలా బాగుంది. సీరియస్లీ అసలు నిన్నటి వరకు హాస్పిటల్లో ఉండి ఉండి ఇది మాకు ఒక హెవెన్లా కనిపిస్తుంది అనమాట. సో ఈరోజు అయితే కొంచెం రిలాక్స్ అయిపోయి హ్యాపీగా కొంచెం ఇన్ని రోజుల నుంచి పడ్డ కష్టం అంతా కొంచెం సర్ది తీర్చుకుంటాం అనమాట.
సో వచ్చాక అయితే కాసేపు రిలాక్స్ అయ్యి కొంచెం సేపు అయితే నడుము వాల్చామన్నమాట నేను చైతన్య. సమయాన్ని అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్లో సన్సెట్ వస్తుంది, ఇక్కడ బోట్ వస్తుంది అని చెప్పి కాసేపు ఫోటోలు తీసుకున్నాడు. ఇప్పుడైతే కాసేపు రెడీ అయిపోయాం కదా, సమయానికి అయితే కొత్త బట్టలు వేసాం అనమాట. హ్యాపీ బర్త్డే కదా అది, నిన్న మొన్న ఏమీ ఏ చేయలేదు కదా. సో ఈరోజు అయితే కింద మంచి డిన్నర్ డేట్ అయితే ప్లాన్ చేశాడు చైతన్య. డిన్నర్ ఎంజాయ్ చేసి అసలు హోటల్ ఎలా ఉంది, రూమ్ ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. వ్యూ అయితే చాలా చాలా బాగుందండి. ఇప్పుడు ఒక రకంగా ఉంది, కొంచెం రాత్రి అయితే ఇవన్నీ లైట్లతో చాలా బాగుందన్నమాట. అంటే ఈ ఇయర్కి నేను అసలు మర్చిపోలేని ఒక హాలిడే ట్రిప్ అనుకోవచ్చు ఇది హాంకాంగ్. చైతన్య అంత పట్టుపట్టాడు ఎందుకు అని అనుకున్నాను, కానీ అసలు చూస్తే నిజంగా ఎంత దగ్గర వరకు వచ్చి మనం ఎంత మంచి బ్యూటిఫుల్ సిటీని మిస్ అయితే చాలా మిస్ అయినట్టే చెప్తాను నేను. అదే చైతన్య అని చెప్తాను, అందుకే కొట్టను అనమాట. ఏహో ఎందుకో ఏదో ఏదో రీజనే ఉంటుంది అని చెప్పి అనుకున్నాను, కానీ చాలా బాగుంది. సన్సెట్ ఇప్పుడే అవుతుంది చైతన్య, ఒకసారి చూడు.
Things have been complicated.
సమయం నడు నడు. గ్రౌండ్ ఫ్లోరా బీ టూ చేద్దావా? కార్ పార్క్ కాదు కదా, వేరే ground. G G G yes. So ఇప్పుడైతే అస్సలు మిస్ కాకండి, కింద లాబీలోకి వెళ్ళిపోతాం కదా. లాబీ వ్యూ చాలా బాగుంది. వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటంటే అలా ఫెర్రీస్ వెళ్తున్నాయి, అలా వాటర్ బ్యాక్గ్రౌండ్ అనమాట. చాలా బాగుంది. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా మనం క్రూజ్లో ఎలా ఉంటుంది అలా అనిపిస్తుంది నాకు ఎందుకో, ఎందుకంటే వాటర్ మధ్యలో ఉన్నట్టు విండోలో చూసిన వాటర్ కనిపిస్తుంది, ఫెర్రీస్ వెళ్ళడం. నేను చైతన్య ఎంజాయ్ చేసాం. సమయాన్ని పుట్టాక ఇదే ఫస్ట్ టైం కదా ఇలాగా. కమ్మరండి. యా ఓ కిందకి వచ్చాం. ఫస్ట్ అయితే డిన్నర్ చేసే ముందు మీకు వ్యూస్ చూపిస్తాను, అసలు ఇక్కడ లాబీ ఎలా ఉంది ఏంటి అన్నది. ఇప్పుడైతే కొంచెం టైర్డ్ అయ్యాం, డిన్నర్ చేసి వెళ్ళిపోతాం. కానీ మార్నింగ్ మాకు ఫైవ్కి ఫోర్కి మెలకు వచ్చేస్తుందండి. వచ్చి కూర్చొని సన్ రైజ్ ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. అంటే లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు. ఒకసారి చూపిస్తారండి. యా let's go నాన్న, here here here. So కింద లాబీ అంతా కూడా సిట్టింగ్ ఏరియా వేసారనమాట. ఎవరైనా వ్యూస్ ఎంజాయ్ చేయాలంటే పొద్దున్న రేపు సన్ రైజ్కి కూర్చుందాం ఇక్కడ, ఒక కాఫీ ఎంజాయ్ చేస్తూ వెనకాల సన్ రైజ్ అవుతుంటే ఇక్కడ వాటర్ చూస్తుంటే ఆ వ్యూ చాలా బాగుంటుంది. అంటే రిలీఫ్ బాగుంటుంది కదా. ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉండాలి లైఫ్లో. అట్లీస్ట్ ఇయర్కి వన్స్. మేము బాగా కష్టపడతామండి, నేను చైతన్య కూడా. సో మాకు ఇలాంటి హాలిడేస్ మచ్ నీడెడ్ అనమాట. కష్ట వర్క్ చేస్తాం వర్క్ చేస్తాం వర్క్ చేస్తాం, ఇలాంటి బ్రేక్స్ ఉంటే బాగుంటుంది అనమాట. సో రేపు మార్నింగ్ సన్ రైజ్ కూడా నేను చూపించడానికి అయితే ట్రై చేస్తాను వీలైనంత వరకు ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తూ. సో ఫస్ట్ అయితే ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళిపోదాం. అటుపక్క రెస్టారెంట్ ఉంది, ఇది ఓన్లీ కాఫీ అలా బార్ కౌంటర్ ఉంది. ఇక్కడ డ్రింక్స్ కావాల్సిన వాళ్ళు డ్రింక్స్ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. సో మనం అయితే ఫుడ్ అది తినేసి వద్దాం, ఓకేనా?
Wanna think too much, just want your touch.
So ఇక్కడ బార్ కౌంటర్ అని చెప్పాను కదా, అలా ఎవరైనా డ్రింక్స్ ఎంజాయ్ చేసే వాళ్ళు అయితే హ్యాపీగా అక్కడ కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకు కూడా ఒక అట్రాక్షన్ ఉందండి, రండి చూపిస్తాను మీకు. పిల్లలు ఇక్కడ పొద్దున్నే స్విమ్ చేస్తారు కదా, ఇక్కడ స్విమ్ చేసుకుంటా ఉండొచ్చు, మనం ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు అనమాట వ్యూని. ఆహా వావ్, ఇది చాలా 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 బాగుంది. మనం ఇక్కడ ఒక్కరోజే టైం ఉంది కదా మనకి. సో రేపు మార్నింగ్ ఎలా అయినా పొద్దున్నే లేచి ఇక్కడికి వస్తే బాగుంటుంది. ఈరోజు ఈ హోటల్ బుక్ చేసుకున్నందుకు మనకు కొంచెం ఫీల్ ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అనమాట. వావ్, ఇక్కడ కూర్చొని ఒక కాఫీ తెచ్చుకొని ఇక్కడ కూర్చున్నాం అంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి ఇదంతా పూల్ పిల్లలకి. నేను సమయానికి స్విమ్మింగ్ సంబంధించి ఏం తీసుకురాలేదు, that travel ఉంది కదా, వాటర్లో ఆడించడం నాకు భయం. సో నేను ఎప్పుడైనా హోటల్స్లో వదిలేను అంటే ఎప్పుడైనా త్రీ ఫోర్ డేస్ ఉందంటే వదులుతాను, లేదు అంటే నాకు భయం అనమాట. సో బట్ ఏంటంటే వాడు ఏం అడగట్లేదు, జస్ట్ రేపు సన్ రైజ్ అయితే ఎంజాయ్ చేద్దాం ఇక్కడ కూర్చొని హ్యాపీగా. వావ్,
Tell me that you feel it too. 너와 함께 있으면 나.
పిల్లలు అక్కడ ఎంజాయ్ చేస్తుంటే మనకు కూడా వాటర్లో దిగాలి అంటే ఇక్కడ ఒక చిన్నది ఉందన్నమాట, కాలు పెట్టుకునేలాగా ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు కావాలంటే. సో వ్యూ అయితే చాలా చాలా బాగుందండి. సో కింద అయితే ఇది కదా. సో ఇప్పుడైతే డిన్నర్కి వచ్చి మనం రెస్టారెంట్లోకి వెళ్ళిపోదాం. రెస్టారెంట్లో డిన్నర్ చేసేసి పైన రూమ్ చూపిస్తాను. రూమ్ కూడా చాలా బాగుంది, చాలా బాగుందన్నమాట. చక్కగా బాగుంది ఆ వ్యూకి అంతా ఎంజాయ్ చేయడానికి. రూమ్ నుంచి ఒకలాంటి పర్స్పెక్టివ్లో చూడొచ్చు మనం ఇదంతా, కిందకి వస్తే ఇంకోలా ఉందన్నమాట. మొత్తానికైతే హాంకాంగ్ హాంకాంగ్ ఫస్ట్ రోజు చాలా బాగా అనిపించింది. ప్లాన్స్ ఏంటనేది రేపు చెప్తాను మీకు. ఇప్పుడైతే డిన్నర్ చేసేద్దాం. ఇది చూసిన తర్వాత హాంకాంగ్ చైతన్యకి చెప్తున్నాను అనమాట, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఇండోనేషియా, బాలి ఇవన్నీ తీసుకెళ్ళు, పటాయా ఇవన్నీ వెళ్ళాలి, మనం చూడాలి అని చెప్తున్నాను. నెక్స్ట్ ఇయర్ ఎలా బుక్ చేస్తాడో తెలియదు. చాలా బాగా అనిపిస్తుందండి అసలు. మేము యూరోప్లో ట్రావెల్ చేస్తాం కానీ యూరోప్ ఫీల్ వేరు, ఈ ఫీల్ వేరు అనమాట. ఈ ఫీల్ మాకు బాగా నచ్చుతుంది. మన ఎలా అయినా ఏషియన్స్, మనకి ఇదే బాగా క్రౌడ్గా ఇలా వైబ్రెంట్గా ఉంటే నచ్చుతుంది అనమాట. యూరోప్ సంథింగ్ డిఫరెంట్, అది అది వేరేది, అది కూడా బాగుంటుందిలేండి. మేము హోటల్ దిగినప్పటి నుంచి అరౌండ్ ఫోర్ థర్టీ నుంచి ఆయన చేపలు పట్టుకుంటున్నారు అక్కడ. చాలాసేపు నుంచి ట్రై చేస్తాను, పైన చాలాసేపు నుంచి చూసామన్నమాట. బట్ అలాంటి హాబీస్ కూడా చాలా బాగుంటాయండి. ఎవరూ లేరనుకోండి, చక్కగా వచ్చి హ్యాపీగా పొద్దున్న సాయంత్రం వరకు చేపలు పట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. నేను నా పని చేసుకుంటున్నాను, సమయాన్ని ఎంజాయ్మెంట్ సమయాన్ని. ఆడు చైనీస్, ఇంగ్లీష్, ఆడికి నచ్చిన భాషలన్నీ కలిపేస్తున్నాడు అనమాట. కలుపుకొని అలా డాన్సులు చేసుకుంటూ ఆడుకుంటూ ఉంటున్నాడు, హ్యాపీ. సో ఇది సేఫ్ ఏరియా కాబట్టి సేఫ్ ఏరియా, ఎక్కడికి వెళ్ళాడు, భయం లేదు, ఆడుకున్నట్టు సేపు ఆడుకోవడమే. దా లంచ్ డిన్నర్ తినద్దా, డిన్నర్ తినద్దా. హాంకాంగ్ మెన్యూ చాలా బాగుందండి. ఇక్కడ రెస్టారెంట్లో కూడా నేను ఎక్కువ ఆప్షన్స్ ఉండవేమో, బయటకు వెళ్దామేమో అని అనుకున్నాను, కానీ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో ఏవో ఒకటి కొత్తగా ట్రై చేద్దాం. సమయం చూడండి, అక్కడ ఆడేదో మనిషి అనుకుంటున్నాడు అండి, నిజంగా మనిషి
ఏ అలా చేయకూడదా?
అన్నాడు. ఇక్కడ రెస్టారెంట్లో ఏంటి అంటే మీకు కావాల్సినవి అంటే ఆర్డర్ చేసుకోండి, లేదంటే డిన్నర్ బఫే కూడా ఉంది. మెన్యూ చూడండి, దాన్ని బట్టి మీకు నచ్చితే బఫే తీసుకోండి అని చెప్పారు. So pineapple chicken fried rice అంట, roasted pork belly, sauteed beef meat balls, aubergine curry, ఇది కూడా బీఫ్లోనే ఉంది, duck, sweet and sour pork with pineapple, cheesy baked chicken, ఇదొక్క item వచ్చింది ఇప్పటికి మంది. డీప్ ఫ్రైడ్ కటిల్ ఫిష్ అంట, garlic bread and normal bread. Main మెన్యూలో అయితే మనకు తినవలసిన ఏం లేవండి, అన్ని బీఫ్ పోర్కు ఉన్నాయి, చికెన్ ఒక్క ఐటమే ఉంది. సో బఫే మనకు అంత వైబుల్ కాదు. వీళ్ళ డిజర్ట్స్ అయితే బాగున్నాయి, కోకోనట్ మిల్క్తో చేస్తారండి జెల్లీ, చాలా బాగుంటుందని విన్నాను. అవి చాలా రకాల జెల్లీస్ అన్నమాట. ఫ్రూట్స్ క్యారెట్ కేక్, అలాగే సూప్స్ కూడా రెండు రకాలు ఉన్నాయండి. అవి కూడా pork ribs, mixed vegetable soup. So ఇవి. అలాగే ఇప్పుడు ఇవన్నీ హాట్ మీల్స్ కదా. ఇక్కడికి వచ్చి చీజ్, చీజ్లో చాలా వెరైటీస్ చీజెస్ ఉన్నాయి. Sauces, different variety sauces, different variation salad leaves, ఇవన్నీ కూడా సూషీలో వేరియేషన్స్ అనమాట. ఇది చూస్తే ఆక్టోపస్. ఓకే, ఇది వెల్క్ విత్ గార్లిక్ సాస్ అంట, ఏదో ఒక ఫిష్ అనమాట. ఇది century egg with pickled ginger అంట. Clams clams mussels, prawns. So ఇప్పుడు ఆప్షన్స్ చూసిన తర్వాత చైతన్య అంత హెవీగా ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేదు కదా, సో చైతన్య అయితే తిన్నాడు. నాకు కూడా తినే ఆప్షన్స్ చాలా తక్కువ ఉన్నాయండి. సో నాకు అలా కాదు, నాకు నచ్చిన ఐటమ్స్ ఒకటో రెండో ఆర్డర్ చేసుకొని తినేద్దాం అని డిసైడ్ అయ్యాం అనమాట. బఫే ఆప్షన్స్ చూసారు కదా, చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా. అలాగే వాటి రేటు కూడా హాంకాంగ్ డాలర్స్ అనమాట, వన్ సిక్స్టీ ఎయిట్. సో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ నేను తినే ఆప్షన్స్ చాలా ఒక్కటే చికెన్ ఐటమ్ ఉంది, ఒక ప్రాన్ ఐటమ్ ఉంది, మిగతావి ఏమీ నేను తినను అనమాట. అలా కాదని చెప్పి నేను ఆర్డర్ చేసుకున్నాను. నేను నసీ గొరంగానే చైతన్యకి నాకు కూడా మలేషియన్ కుజిన్లో చాలా బాగుంటుందండి అది. సో అది ఆర్డర్ చేసుకున్నది అయితే ఒక్కొక్క డిష్ వచ్చి ఎయిటీ డాలర్. అలాగే సమయానికి ఏంటంటే ఫ్రైడ్ వింగ్స్ చేశాను. ఇలా సపరేట్గా ఆర్డర్ చేసుకోవడం కన్నా అలా తింటే బెస్ట్, కానీ మనకు ఆప్షన్స్ లేవు కాబట్టి మనకి సపరేట్గా ఆర్డర్ చేసుకుంటున్నాం అనమాట. బట్ ఎనీవే అలా అయినా బాగుంది, ఇలా అయినా బాగుంది. మనం తినే కొన్ని ఐటమ్స్ అయినా ఉన్నాయి. మోస్ట్లీ ప్రిడామినెంట్లీ అందరూ కూడా పోర్క్, బీఫ్ ఎక్కువ తింటారండి. అవి మనం తినాం కాబట్టి కొన్ని ఆప్షన్స్ తక్కువ ఉంటున్నాయి అనమాట. బట్ that's fine అండి. నసి గొరంగా డిష్ కూడా చాలా బాగుంటుంది. సమయానికి as usual always fried chicken అంటే ఇష్టం అనమాట. ఫ్రైడ్ చికెన్ వింగ్స్ చేశాను. కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట ఫుడ్ తింటుంటే. నాకు ఎందుకో తెలియదు గాన్జోలో ఫుడ్ అస్సలు పడలేదండి. అసలు ఆ ఫుడ్ ఎవరైనా తింటున్నా సరే వాసన వామిటింగ్స్ అయిపోయేవి, చాలా కష్టపడ్డాను అనమాట. సో ఇక్కడ ఎలా ఉంటుందిరా బాబు అని అనుకున్నాను, కానీ బాగుంది. సమయాన్ని నా దాంట్లో ప్రాన్స్, నసి గొరంగ్లో ప్రాన్స్, చికెన్, చికెన్ సాటే ఇస్తారు, ప్రాన్స్ ఏరేస్తున్నాడు అనమాట. అలాగే పాపడ్స్. సమయం నీ ఫుడ్ నువ్వు తిను, నా ఫుడ్ నేను తింటా. Okay, we both will share. Okay, no problem. You eat one? Okay, that's fine. సమయాన్ని కూడా చైతన్యలాగే అనమాట, చాలా ఫ్లెక్సిబుల్గా ఏవి దొరికితే అవి తినేస్తాడు. నేను కొంచెం పిక్కీ, అంటే నాకు మోషన్ సిక్నెస్ ఉందండి. ఏదైనా స్మెల్ నాకు తేడా వచ్చిందంటే నేను ఒక next two three days food తినలేను అనమాట. ఏది తిన్నా వామిటింగ్లా ఉంటుంది. సో అది నా ప్రాబ్లము. కానీ ఈరోజు బాగుంది నాకు.
What? It doesn't taste like blonde.
ఆ ఫ్రోజన్ వేస్తారా మళ్ళీ, మన ఇంట్లో ప్రాన్స్లా ఉండవు, ఫ్రోజన్ ప్రాన్స్.
Hmm? What?
ఏంటిది? ఇంకా నేను చైతన్య సమయాన్ని ముగ్గురం అయితే ఫ్యామిలీ టైం ఎంజాయ్ చేసేస్తాం. సో డిన్నర్ అయిపోయాక పైకి వెళ్ళాక రూమ్ టూర్ చూపిస్తాను మీకు. Stay tune. So dinner అయితే ఎంజాయ్ చేసి కాసేపు హాయిగా ప్లెజెంట్గా మాట్లాడుకున్నాం. చాలా రోజులైంది కదా హాస్పిటల్లో ఉండి ఉండి ఆ ఫోబియాలో ఉన్నాం అనమాట. సో ఇప్పుడు రిలాక్స్ అయ్యాం. సో పైకి వచ్చేసాం. ఇప్పుడైతే రూమ్ టూర్ అంతా చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి అనేది. రండి. రూమ్లోకి వెళ్ళి ఎంటర్ అవగానే చిన్న కిచెన్ స్పేస్లా ఉందన్నమాట. జస్ట్ చేయి వాష్ చేసుకోవడానికి coffee table, kettle, coffee packets as usual హోటల్స్లో ఇస్తారు కదా అలాంటి స్టఫ్ అంతా ఉన్నదన్నమాట ఇక్కడ. అది అయిపోయిన తర్వాత ఇటుపక్క రైట్ సైడ్లో వాష్రూమ్ ఉంది.
వాష్రూమ్ నార్మల్లే అనమాట. ఇది ఎప్పుడో పాత హోటల్ కానీ మన పాత స్టైల్లో స్టార్ హోటల్స్ ఎలా ఉంటాయి అలాగే ఉందన్నమాట. ఆ వుడ్ ఇవంతా కూడా బాగుంటుంది. సో నార్మల్ ఒక టబ్, సింక్ ఏరియా అంత నార్మల్గా ఉంది. ఇక్కడ నుంచి చిన్న లివింగ్ స్పేస్ అండి. మనం సీ చూసుకోవచ్చు, కూర్చొని మరి రిలాక్స్గా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ టీవీ ఉందన్నమాట. చక్కగా ఒక సోఫా, రెండు కుషన్స్ ఇవన్నీ ఇచ్చారు. రిలాక్స్గా మన సమయాన్ని ఏంటంటే ఫుల్గా తిన్నాడు కదా, స్లీప్ వేసేస్తాడంట. సో ఇక్కడ నుంచి ఇలా వస్తే ఇక్కడ కూర్చొని వ్యూ చూసుకోవచ్చు అనమాట. ఇది నైట్ వ్యూ. ఓ బ్రిడ్జ్ చాలా బాగుంది. బ్రిడ్జ్ మీదనే లైట్స్ వేస్తారు, ఊరంతా కూడా లైట్ అసలు
In, in the water is glowing.
చాలా బాగుంది. ఇక్కడ కూర్చొని కాసేపు అలా కబుర్లు చెప్పుకున్నాం అనుకోండి, హాయిగా ఉంటుంది. ఆ తర్వాత ఇలా వెళ్తే బెడ్రూమ్. సో బెడ్రూమ్ కూడా స్వీట్గా, స్వీట్ అండ్ నీట్గా ఒక డబుల్ కాట్ ఇచ్చారు. కబోర్డ్ స్పేస్ అంతా మనకి వార్డ్రోబ్స్లో మనం తెచ్చిన లగేజెస్, మన జాకెట్స్ అన్ని పెట్టుకోవడానికి. అలాగే బెడ్ ల్యాంప్స్ పెట్టుకునే టేబుల్స్ రెండు ఉన్నాయన్నమాట. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కూడా వ్యూ ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది. ఇక్కడ నుంచి కూడా లైట్ ఆఫ్ చేసేస్తే మీకు తెలుస్తుంది, చూపిస్తాను మీకు ఆ వ్యూ కూడా. సో ఇదన్నమాట sweet and simple hotel room tour ఇది Hong Kong లో. సో ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తాను. ఇప్పటికే చాలా లెందీ అయింది కదా. సో రేపు మార్నింగ్ లెగ్సి వ్యూస్ ఎంజాయ్ చేస్తాం, సన్ రైజ్ కింద హోటల్లోకి వెళ్ళి చూద్దాం. అలాగే మనకున్న టైంలో ఏమైనా చూడగలిగితే చూద్దాము, లేదైనా పెద్దగా నేనేం ఫీల్ అవ్వను అనమాట. మళ్ళీ వద్దాం, మళ్ళీ చూద్దాం. కానీ హాంకాంగ్ అనేది చూడవలసిన ప్లేసెస్ చాలా ఉన్నాయండి. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.